ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే ఏదైతే పాత పద్ధతి ఉందో ఆ పద్ధతి ప్రకారం మీ భూములన్నిటికీ హక్కులు కల్పిస్తాం. గిరిజన గ్రామాల్లో ఉన్న గిరిజనేతర రైతులకి, గిరిజన రైతులకి ఎక్కడా ఇబ్బంది లేకుండా, గిరిజనుల భూములకు నష్టం లేకుండా, గిరిజన భూములను ఎవరు గుంజుకోకుండా వాళ్ళ హక్కులు వాళ్ళకు కల్పించే విధంగా, అదే విధంగా గిరిజన ప్రాంతాల్లో నివసిస్తున్న గిరిజనేతర రైతులకు వాళ్ళ భూములకు కూడా ఎక్కడా చట్టబద్ధంగా కట్టుదిట్టమైన హక్కులు కల్పించే విధంగా, వాళ్ళు కూడా భయభ్రాంతుల్లో ఉన్నారు. ఇన్ని సంవత్సరాలు ఉంటున్నాం, కనీసం నా బిడ్డ పెళ్లికి ఎకరం అమ్ముదాం నా కొనటం లేడు, అమ్ముదాం అంటే కొనటం లేడు, ఇంట్లో అవసరాలకు పైసలు వచ్చే పరిస్థితి లేదు అని ఇబ్బంది పడుతున్న పరిస్థితులను గ్రహించి నేనైతే ఎన్నికల ముందు చాలా స్పష్టంగా మాట ఇచ్చిన, గిరిజన సోదరులకి మీ భూములకి మీ హక్కులు ఉంటాయి, వాటికి ఎక్కడ నష్టం జరగదు. అదే నేపథ్యంలో గిరిజన సోదరుల, గిరిజనేతర రైతులకు కూడా మీ భూములకు కూడా హక్కు కల్పించే కార్యక్రమం కల్పించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పిన.